Stv news కి స్వాగతం. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని భారతీయ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు జిల్లా కేంద్రంలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని, ఎకరాకు పదిహేను వేల రైతు బంధు చెల్లించాలని డిమాండ్ చేస్తూ రైతు సత్యాగ్రహ దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎటువంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రూపాయల వ్యవసాయ రుణాన్ని బేషరతుగా మాఫీ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోకు కట్టుబడి రైతు భరోసా పేరుతో సాగు చేస్తున్న ప్రతి ఎకరాకు రైతు భరోసా క్రింద ఖరీఫ్, రబీ కలుపుకుని పదిహేను వేల రూపాయల ఆర్థిక తోడ్పాటును అందించాలని డిమాండ్ చేశారు.
రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. భారతీయ కిసాన్ మోర్చా, భారతీయ కిసాన్ మోర్చా, బీజేపీ చెల్లించాలి రైతు వేలు వెంటనే. తెలంగాణలో రైతు ఫసల్ బీమా యోజన వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. బీజేపీ భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ. రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. బీజేపీ. భారతీయ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నేడు రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరిగింది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమా రుణమాఫీ చేస్తా అని చెప్పారు. ఎలక్షన్ కాగానే మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద అన్నాడు. అది ఇంతవరకు దిక్కు దివానా లేదు. గత ఎంపీ ఎలక్షన్ల సమయంలో ఒట్లేసిండు, ఏడు కోత ఆ ఊరు దే- దేవుని మీద ఒట్టేసి చెప్పిండు. కానీ ఇంతవరకు దాని విషయంలో అనేక ఆంక్షలు పెట్టి దాన్ని ఎత్తేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయాలి. అదే రకంగా ఎకరాకు పదిహేను వంద పదిహేను వేల రైతు బంధు ఇస్తానటువంటి కేసీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత ఎన్ని గత యాసంగి సీజన్లో పదివేలు కూడా అందరికీ ఇయ్యలే, మూడు వేల ఎకరాల వరకే ఇచ్చిండ్రు. బేషరతుగా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రైతు బంధును ఇయ్యాలి. అదే రకంగా రైతు కూలీలకు పదిహేను వేలు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు రైతు రుణ ఏదైతే కూలీల విషయంలో ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదే రకంగా అకాల వర్షాల వల్ల కావచ్చు, కరువు కాటకాల వల్ల కావచ్చు, రైతులు పంట నష్టం ఇబ్బంది పడుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఫసల్ బీమా యోజనను తెలంగాణ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రాకపోతే రే- రా- దేశవ్యాప్తంగా ఉద్యమం, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అన్న రుణమాఫీ ఫస్ట్.
జప్తిషునూర్ పరిధిలో ఉన్న అమ్మకుంట ధ్వంసంకు కారణం అయింది. నా పేరు షేక్ రుక్మద్దీన్, ఎక్స్ ఉప సర్పంచ్, జప్తిషునూర్. నేను ఒకటే చెప్పగలుగుతుంటున్నా, గత ప్రభుత్వాల్లో ఏం జరిగిందో అన్ని అందరికీ తెలుసు. అదే బీఆర్ఎస్ గుండాలు ఇప్పుడు కూడా ఆగడం లేదు. వాళ్ళ గుండా గుండాయిజం చేసుకుంటా ఈరోజు ఈ చెరువు మొత్తం సాక్ష్యం ఉన్నది.
నైట్ల
కాంట్రాక్ట్ బీఆర్ఎస్ వాడే కాబట్టి మట్టి అర్ధరాత్రికు అధికారుల కళ్ళు గప్పి వాళ్ళేమో పన్నెండు గంటలకు పదకొండు గంటలకు స్టార్ట్ చేసి మా చెరువులు మొత్తం ధ్వంసం చేస్తున్నారు. కాబట్టి ఇట్టి విషయం మీద కలెక్టర్ గారు స్పందించి తక్షణమే అధికారులతో మాట్లాడి కఠినమైన కాంట్రాక్ట్ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని మా జప్తిష్ను గ్రామ ప్రజల తరపు నుంచి మేము కోరడం జరిగింది.
దీనిపై కలెక్టర్ అధికారులతో తరపున
ఈ రోడ్ ఈ మట్టి మొత్తం రోడ్కు పోతున్నది. ఓ కాంట్రాక్ట్ ద్వారా అక్రమ అక్రమంగా బయట కూడా అమ్ముకుంటారు.
బయట
ఈ కాంట్రాక్ట్ గూం గూండాలు ఇన్ని ఇంకెన్ని రోజులు?
కాంట్రాక్ట్ ఇచ్చేది
ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇది ప్రజా ప్రభుత్వం.
ప్రజాపాలన మార్పు రావాలి.
కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ న్యాయం చేయాలని మా రేవంత్ రెడ్డి సార్ సీఎం గారు, మరి మన ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారు రోహిత్ భాయ్ గారు, హనుమ హనుమంతన్న గారు ఎంతో పాటుపడుతున్నారు.
ఎమ్మెల్యే మా హనుమంతు
కాబట్టి గుండాలలో ఆగడం లేదు. ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కలలోనే ఉన్నారు వాళ్ళు. మా ప్రభుత్వమే కాదా, మా మాజీ ఎమ్మెల్యేలే కాదా, మా మాజీ డిప్యూటీసీలే కాదా, మా మాజీ జిల్లా చైర్పర్సనే కాదా అని వాళ్ళకి ఆగడ ఆగ ఆగడతలేరు వాళ్ళు.
కలెక్టర్.
ఇట్టి కల ఈ విషయాన్ని కలెక్టర్ గారు సీరియస్గా తీసుకొని మా ప్రజలకు అందరికీ న్యాయం కూర్చాలని కోరుకుంటూ వేడుకుంటున్నాము.